కండక్టర్ డ్యూటీలో ఉన్న సోదరుడికి రాఖీ పండుగ సెలవు దొరకలేదు. ఏటా రాఖీ కట్టే సోదరి సరస్వతి ఈ ఏడాది ఆ ఆనవాయితీని కొనసాగించాలనుకుంది. దీంతో బస్సు వెళ్లే దారిలో వేచి చూసి అందులో ఎక్కింది. తమ్ముడు కృష్ణమూర్తి నుదుటిన బొట్టు పెట్టి ప్రేమగా రాఖీ కట్టింది. ప్రయాణికులంతా ఈ దృశ్యాన్ని వీక్షించి శుభాకాంక్షలు తెలిపారు. భూపాలపల్లి కాళేశ్వరంలో ఈ ఘటన జరిగింది. ఈ వీడియో సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతోంది.